హలో అండి, నేను మీ చేతన్ హాసిని. ఎలా ఉండారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే ఎగ్గులో టమోటా పచ్చడిలో చేసుకోండి, చాలా రుచిగా చాలా బాగుంటుంది. చపాతీకి పూరికి వేడి వేడి అన్నంలో తింటే చాలా రుచిగా చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ ఇవ్వండి. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. చూస్తేదా మీకు ఎలా అర్థమవుతుంది. అయితే మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇదైతే టమోటా ఎగ్లో ఇలా పచ్చడి ఇలా చేసుకుంటే 10 నిమిషాల్లో తయారైపోతుంది. చాలా రుచిగా చాలా టేస్ట్గా ఉంటుంది. మన ఇంట్లో కూరగాయలు లేకున్నప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం రండి. ముందుగా 4 గుడ్లను ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టుకున్న తర్వాత పైనుండే పొరంతా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. ఒక కడాయి పెట్టుకొని స్టవ్ అంటించుకున్నాను. కడాయి వేడెక్కిన తర్వాత ఇప్పుడైతే ఆయిల్ అయితే 3 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఎగ్గులకి కొంచెం డాట్లు పెట్టుకోండి. డాట్లు పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడైతే ఒక స్పూన్ చిల్లీ పౌడర్ కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ధనియాల పొడి 1 స్పూన్ వేసుకోండి. పసుపు అయితే హాఫ్ స్పూన్ కొంచెంగా వేసుకోండి. పసుపు కొంచెంగా వేసుకోండి. ఇప్పుడు ఎగ్ని వేసుకోండి. ఇప్పుడు ఎగ్ని వేసుకొని గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. పెట్టుకొని ఎగ్గుకి కారం పెట్టినట్లు ఫ్రై చేసుకోండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎగ్గులో టమోటా పచ్చడి చాలా బాగుంటుంది. ఒక 5 నిమిషాలు గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని 5 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం కలర్ మారాలి, ఎగ్ అయితే కలర్ మారాలి. కలర్ మారిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోండి. ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకోండి. తీసుకున్న తర్వాత అయితే ఇప్పుడు ఆ ఆయిల్లోనే కట్ చేసిన ఆనియన్ వేసుకోండి. 1 కప్ ఆనియన్ వేసుకోండి. ఒక 2 ఆనియన్ కట్ చేసి వేసుకోండి.
వేసుకొని కలపండి. ఒక 2 నిమిషాలు ఇలానే కలపండి. ఆనియన్ అయితే కొంచెం కలర్ మారాలి, గోల్డెన్ కలర్ కొంచెం రావాలి. ఇలా ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చూడండి, ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. వేసుకొని ఇది పచ్చి వాసన స్మెల్ లేకుండా ఉండేటట్లు బాగా ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి. ఈ అల్లం పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడే కట్ చేసిన టమోటా ముక్కలు వేసుకోండి. నేనైతే ఒక 6-7 టమోటాలను కట్ చేసి వేసుకున్నాను. చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. టమోటా ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడైతే చిల్లీ పౌడర్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. మీకు కారం ఎంత కావాలో అంత వేసుకోండి. నేనైతే హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ధనియాల పొడి అలాగనే 1 స్పూన్ వేసుకుంటున్నాను. మీకు ఎక్కువ మోతాదు ఉంటే ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడైతే పసుపు కొంచెంగా వేసుకోండి. మరో టైం పసుపు ఇంత వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు సాల్ట్ ఒక స్పూన్ వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. టమోటాకు కారం పెట్టినట్లు మసాలా పెట్టినట్లు బాగా కలపండి. ఒక 5 నిమిషాలు ఇలా కలపండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. టమోటా చూడండి, ఇప్పుడు టమోటా ఉడికిన తర్వాత ఇప్పుడైతే అప్పుడప్పుడు టమోటాను కలుపుతూ ఉండాలి. మీకు కావాలంటే గంటలోనో ఇట్లా పాముకోండి, లేకపోతే పప్పు గుత్తులోనో పాముకోండి. ఇట్లా గంటలో ఇట్లా పాముకోండి. ఇలా టమోటా పచ్చడి ఎగ్గులో ఇలా చేసుకుంటే చాలా రుచిగా చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి, గంటలో పాముకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే కావాలంటే మీకు వాటర్ వేసుకోండి, లేకపోతే వద్దు. 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. మనం ముందుగా ఎగ్గుకు మసాలా పెట్టినాం దాని అమ్మ ఎగ్గుని వేసుకోండి. టమోటాలో వేసుకున్న తర్వాత చూడండి, 10 నిమిషాల్లో తయారవుతుంది. ఇప్పుడు 1 టైం కలపండి. టమోటాకు ఎగ్గుకు మసాలా పెట్టినట్లు 1 టైం కలపండి. 1 టైం కలపండి. మీకు ఎగ్ అలానే కావాలి అలా పెట్టుకోండి, లేకపోతే 2 భాగం చేయండి. నేనైతే 2 భాగాలు అలా చేసుకున్నాను. మీకు ఎగ్ అలా ఉండాలని అలానే వేసుకోండి. నేను 2 భాగం అలా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మరో టైం బాగా కలుపుకోండి. ఇప్పుడైతే పెప్పర్ అయితే హాఫ్ స్పూన్ వేసుకోండి. పెప్పర్ వేస్తే చాలా రుచిగా, చాలా టేస్ట్గా, చాలా బాగుంటుంది. ఇదైతే 10 నిమిషాల్లో తయారైపోతుంది. చపాతీకి, పూరీకి, వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. చాలా రుచికరంగా చాలా బాగుంటుంది. మన ఇంట్లో కూరగాయలు లేకున్నప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కట్ చేసిన కొంచెం కొత్తిమీర వేసుకోండి. కట్ చేసిన కొత్తిమీర వేసుకోండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఎగ్ టమోటా పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో తింటే ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి. మీరు ఒక ట్రై చేసి చూడండి. పదే 10 నిమిషాల్లో తయారైపోతుంది. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసండి. లైక్. వేడి వేడి చపాతీలో తింటే చాలా బాగుంటుంది. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో కలుస్తాం. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. మరో వీడియోలో కలుస్తాం. Bye friends, thank you for watching. Bye. మీరు ట్రై చేసి చూడండి. బాయ్.